హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు radhasapthami అండి. radhasapthami అంటే maghamasam lo వచ్చినటువంటి sapthami తిథిని రథసప్తమిగా చేస్తామండి. చూశారు కదా, సూర్యుడికి ఎదురుగా కూర్చొని పూర్వం మన మా వాళ్ళైతే ఏరు పిడకలని ఆవు పిడకల్ని అష్టదళ పద్మంలో ఐదు రకాల కలర్స్తో ముగ్గు పెట్టి దాని మీద పాలు పొంగించేవాళ్ళండి ఆవు పాలతో. ఇప్పుడు మనకి సిటీస్లో అవి దొరకట్లేదు కాబట్టి నేను స్టవ్ మీద స్టవ్ తుడిచి క్లీన్ చేసి స్టవ్ మీద ఆవు పాలు పొంగించి పరమాన్నం నైవేద్యంగా చేసి సూర్యునికి ఎదురుగా, అంటే మనకి సూర్యోదయం సూర్యుడు కనిపిస్తున్నాడు కాబట్టి నేను ఫోటో పెట్టుకోలేదు. యాక్చువల్గా సూర్యుడు కనిపించిన దగ్గరలో ఫోటో కూడా పెట్టుకొని తులసమ్మ సూర్యునికి ఎదురుగా తులసమ్మ ముందు ఇలా సూర్యునికి మనం పొంగలి చేసినటువంటి పొంగలిని నైవేద్యంగా పెట్టి తాంబూలం సమర్పించి ఇలా పూజ చేసుకోవాలండి. ఈ పూజ చేసే ముందు ఉదయాన్నే తెల్లవారుజామున లేచి జిల్లేడు, తెల్ల జిల్లేడు ఆకులు మరేమో రేగి ఆకులతోటి భుజముల మీద తల మీద పడేటట్లు వేసుకొని తలకు స్నానం చేయాలండి. స్నానం చేసే ముందు గంగేచి యమునే కృష్ణ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని ఏడు నదులను తలుచు.
ఇలా ఏ పూజ చేసినా మనము ఈ నదులను తలుచుకొని స్నానం చేస్తే సప్త నదుల్లో స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. అదేవిధంగా ఈ పూజ చేసేటప్పుడు సూర్య సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్యదేవుని అష్టోత్తర శతనామాలు చదివి హారతిచ్చి పూజ చేసుకోవాలండి. అదేవిధంగా ఈ నైవేద్యాన్ని చిక్కుడాకులో పెట్టి దేవుడికి నివేదిక సమర్పించి తర్వాత మనము ఎవరికైనా ప్రసాదంగా కూడా ఇవ్వచ్చండి. చూశారు కదా ఈ పూజా విధానం. ఈ పూజ చేసుకోవటం వల్ల ఎన్నో అనారోగ్య బాధలు తొలగిపోతాయి, ఆయురారోగ్యాలతో హాయిగా ఉంటారండి. ధన్యవాదములు అందరికీ.